హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి Vijayawada city prime and class area అయిన లబ్బిపేటలో ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. చాలా పెద్ద ఇల్లు, ఏరియా పరంగా చాలా బాగుంటుంది, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అండి. ఇక్కడ రోడ్డు కూడా మీరు చూడవచ్చు, ఫార్టీ ఫీట్ రోడ్ అండి, పెద్ద రోడ్డు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు అండి ఇది. సో దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. సో ఈ జీ ప్లస్ వన్ మూడు వందల గజాల హౌస్ మనకి కేవలం నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. అంటే గజం లక్ష యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా మనకి లక్ష యాభై వేల రూపాయలే ఉంది. సో ఇంటికి ఎటువంటి రేటు లేకుండా ఓన్లీ ల్యాండ్ కాస్ట్ కింద సేల్ చేస్తున్న ఒక అందమైన ఇండిపెండెంట్ హౌస్ అండి. సుమారుగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అవ్వచ్చండి. సో దీంట్లో కార్ పార్కింగ్ కూడా వచ్చింది. కింద పైన కూడా హౌస్ అంతా కూడా చాలా బాగుంది. ఓన్ గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. కొలతల పరంగా కూడా చాలా బాగుందండి, మంచి కొలతలో ఉన్న హౌస్. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై రెండు వెడల్పు, అరవై నాలుగున్నర లోతు ఉండే మూడు వందల గజాల హౌస్ అండి. గజం లక్ష యాభై వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి ఈ ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఎవరైతే విజయవాడ సిటీలో బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండాలి హౌస్, ఒక పెద్ద ఇల్లు ఉండాలి, Class&డిసెంట్ ఏరియాలో ఉండాలి, బడ్జెట్కి ఎటువంటి ఇబ్బంది లేదనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా rental properties, independent houses, open lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.